అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక మంచి యూస్ఫుల్ వీడియో చేయబోతున్నానండి. ఇది మన సబ్స్క్రైబర్ కామెంట్లో నాతో తెలియజేసిన విషయం. చాలామందికి డౌట్స్ ఉన్నాయండి. ఫొటోస్ని పూజిస్తే మంచిదా, విగ్రహాలని పూజిస్తే మంచిదా, వేటిని పూజిస్తే ఎక్కువ ఫలితం ఉంటుందో ఒక వీడియో చేయండి, అందరికీ యూజ్ అవుతుంది అని అడిగారు. చాలా మంచి వీడియో అండి ఇది. నేను నా నిత్య పూజ ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తూ విగ్రహాలని పూజించాలా, ఫొటోస్ పూజించాలా అన్న టాపిక్ మీద ఈరోజు మీ అందరితో కూడా నేను తెలుసుకుని ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోరని అనుకుంటున్నాను. మీరు చేసే లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అండి. సో తప్పకుండా వీడియోని లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో నేను నా నిత్య పూజలో చేసుకునే మొత్తం కూడా చూపించానండి. అంటే పూజ మొదలుపెట్టే ముందు కింద అంతా కూడా ఒక క్లాత్తో క్లీన్ చేసుకొని పసుపు రాసుకుని అది డ్రై అయ్యేంత వరకు కూడా పూజ సామాన్లు తీసుకొని వాటికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నానండి. ఆ తర్వాత ముగ్గు వేసుకొని అప్పుడు పూజా మందిరంలో ముందు రోజు చేసిన పూజ సామాన్లు క్లీన్ చేసుకొని నెక్స్ట్ డే ఇప్పుడు ఫ్రెష్గా నేను క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకున్న పూజ సామాన్లు పెట్టి దీపారాధన చేసుకుంటాను. సో నా నిత్య పూజ మొత్తం కూడా మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా చూపించాను, చూడండి. అలాగే నేను పూజ చేసుకుంది మండే కాబట్టి శివయ్య తండ్రికి అంటే శివలింగానికి అభిషేకం చేసుకున్నానండి. ఆ రోజు నాకు కొంచెం టైం లేదు, సో పంచోపచార పూజ చేసుకున్నాను. చాలా తొందరగా సులువుగా అయిపోతుందండి. ఎప్పుడైనా మనకి టైం లేనప్పుడు బయటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఇలా సులువుగా పంచోపచార పూజ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మెయిన్ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. చాలామంది ఇంట్లో ఫొటోస్ని పెట్టుకుంటారు. విగ్రహాల్ని పెట్టుకోవాలంటే కొంతమంది భయపడతారు కూడా. చాలామంది విగ్రహాలని అస్సలు పెట్టకూడదు, ఫొటోస్నే పెట్టుకోవాలి, నిత్య పూజ చేసి మహా నైవేద్యాలు చేస్తేనే విగ్రహారాధన చేయాలి అని అనుకుంటూ ఉంటారండి. రీసెంట్గా నాకు కామెంట్స్లో కూడా చాలామంది పెడతారు, మీరు ఇంత పెద్ద విగ్రహాలు పెట్టారు కదా, సో అంత పెద్ద విగ్రహాలు పెట్టాలి అంటే మహానివేదన చెయ్యాలి, పెట్టకూడదు, చిన్న విగ్రహాలే పెట్టుకోవాలి అని అంటారు. అసలు చెప్పాలంటే మనకి పూర్వకాలంలో విగ్రహాలు తప్ప ఫొటోస్ అయితే అస్సలు లేవండి. ఇది మనందరికీ తెలిసిందే. ఫొటోస్ ఎంతకాలం నుంచి మహా అయితే ఒక fifty years sixty years back నుంచి మాత్రమే మనకి ఫొటోస్ అన్నవి అంటే ఫోటో ఫ్రేమ్స్ అన్నవి వచ్చాయి. అంతకు ముందంతా విగ్రహాలే కదండి. సో పూర్వకాలం అందరూ కూడా విగ్రహారాధనే చేసేవారండి. ప్రతి ఒక్కరి ఇంట్లో దేవతామూర్తులు అంటే విగ్రహాలు మాత్రమే ఉండేవి. కాకపోతే అప్పట్లో కొద్దిగా నియమాలు ఎక్కువగా పాటించేవారు.
ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కాబట్టి పూజా మందిరం అంటూ సపరేట్గా ఉండేది. ఒకవేళ లేకపోయినా దేవుడి దగ్గర చాలా జాగ్రత్తగా నిష్టగా ఉండేవారు. కానీ ఈ రోజుల్లో అలా ఉండడం కుదరక చాలామంది జాబ్ హోల్డర్స్ ఉంటారు. సో ఇంట్లో నిత్య పూజ చేసుకోలేని వాళ్ళు ఉంటారు. సో పాతకాలం మనుషులకి ఉన్నంత ఓపిక కానీ దేవుడి పైన ఉన్న శ్రద్ధ కానీ ఈ రోజుల్లో కొంచెం తక్కువగానే మనందరికీ ఉందని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే మనం అప్పటి రోజుల్లో వాళ్ళు తిన్నంత తిండి కానీ తీసుకున్న హెల్త్ కేర్స్ కానీ మనం ఇప్పుడు అస్సలు తీసుకోలేకపోతున్నాము. అలాగే దైవారాధన కూడా అప్పట్లో అలానే చేసేవారు. ప్రతి ఒక్కరూ తెల్లవారక ముందే నిద్రలేచేవారు. కానీ ఈ బిజీ లైఫ్లో మనకి అంత ఎర్లీ మార్నింగ్ లేవడం అందరికీ సాధ్యం కాదు కదా. సో అందుకని ఈ రోజుల్లో చాలామంది ఫొటోస్ని మాత్రమే పెట్టుకుంటున్నారండి. కొంతమంది నాకు కామెంట్స్లో పెడుతూ ఉంటారండి, నాకు కూడా విగ్రహాలు పెట్టుకొని మీలాగా పూజ చేసుకోవాలని ఉంది, కానీ నేను విగ్రహాలు కొనుక్కోవాలంటే భయంగా ఉంది, విగ్రహాలు పెట్టుకోవచ్చా అని చాలామంది ఇప్పటికీ నాకు కామెంట్స్లో వస్తూ ఉంటాయండి. విగ్రహాలని పెట్టాలి అంటే ఒక్క విషయం మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలండి. నిత్య పూజ చేసుకునే వాళ్ళు అంటే ప్రతిరోజు నిత్య పూజ చేసుకుంటాం ఉదయం సాయంత్రం కూడా అనుకునే వాళ్ళు విగ్రహాలని ఎలాంటి డౌట్ కూడా లేకుండా కొనుక్కొని విగ్రహాలని పూజించవచ్చండి. ఒకవేళ నిత్య పూజ చేయడం మాకు కుదరదండి, మేము వారానికి ఒకటి రెండు రోజులు అంటే శుక్ర శనివారం సోమవారం ఇట్లా మాత్రమే పూజ చేసుకుంటాం అనుకునే వాళ్ళు ఫొటోస్ని మాత్రం పూజించుకోండి. ఎందుకంటే విగ్రహాల్ని పెట్టినప్పుడు అందులోకి దేవుణ్ణి గంధం కుంకుమ పెట్టినప్పుడు ఆవాహన చేస్తాం కాబట్టి తప్పకుండా విగ్రహాలు పెట్టుకున్న వాళ్ళు నిత్య పూజ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ కూడా అందరికీ డౌట్ ఉంటుందండి, నిత్య పూజ అంటే ప్రతిరోజు దీపం వెలిగించాలేమో, ఒక్కరోజైనా మానేస్తే ఏమన్నా అవుతుందేమో అన్న భయం కూడా చాలామందికి ఉంటుంది. కానీ అలా ఏమీ ఉండదండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా దేవుడి మందిరంలో దీపారాధన చెయ్యాలి అంటే మనలాంటి వాళ్ళకి సాధ్యపడదు కదండి. అంటే ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళకి సాధ్యపడదు. ఖచ్చితంగా ఏదో ఒక ఆటంకాలు వస్తూనే ఉంటాయి. అనుకోకుండా మనం ఊరు వెళ్ళటం కానీ, లేదా ఇంట్లో లేడీస్ ఉన్న వాళ్ళకి పీరియడ్స్ ప్రాబ్లమ్స్ కానీ వస్తూ ఉంటాయి. ఇంట్లో ఒకరు ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళకైతే ఇంకా ఎక్కువగానే వస్తాయి కదండి ప్రాబ్లమ్స్. సో అలాంటప్పుడు మనకి పీరియడ్స్ వచ్చిన ఆ ఫైవ్ డేస్ అసలు మనం కౌంట్లోకి తీసుకోకూడదండి. ఆ ఫైవ్ డేస్ కూడా మనం దీపారాధన చెయ్యకపోయినా ఎలాంటి తప్పు కానీ దోషం కానీ ఏది ఉండదు. ఎందుకంటే అది దేవుడు పెట్టిన సృష్టి కదండి. సో ఆ టైంలో మనం పూజ చెయ్యలేదు అని బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ మీరు ఆ టైంలో ఉన్నప్పుడు పక్కగా ఉండి ఇంట్లో ఉన్న వేరొకళ్ళు ఎవరైనా పూజ చేస్తాను అంటే చక్కగా చేసుకోవచ్చండి. అలా చేయగలిగితే చాలా మంచిది. ఒకవేళ చేయలేని వాళ్ళు ఉన్నా సరే దీపం వెలిగించకపోయినా పర్వాలేదు. కాకపోతే పూజా మందిరం ఉన్న సైడ్ మాత్రం అలాంటి టైంలో వెళ్ళకుండా ఉంటే సరిపోతుంది.
అలాగే ఒక్కొక్కసారి మనం అనుకోకుండా ఊరు వెళ్తూ ఉంటాం కదండి. సో అలాంటప్పుడు కూడా మనం ఏమీ బాధపడాల్సిన అవసరం లేదండి. మ్యాక్సిమం మనకి ఏవైనా అకారణాల వల్ల పూజ చేయలేకపోతే అందులో తప్పేమీ లేదు. మిగిలిన రోజులు మాత్రం నిత్య దీపారాధన చేసుకోవచ్చు. అలా వీలున్న వాళ్ళు తప్పకుండా విగ్రహాలు పెట్టుకోవచ్చండి. ఇక విగ్రహాల సైజ్ అంటారా, మ్యాక్సిమం చిన్న సైజ్ విగ్రహాలు పెట్టుకుంటారండి చాలామంది. మన బొటన వేలు సైజ్ ఉంటుంది కదా, ఆ సైజ్ విగ్రహాలు పెట్టుకుంటారు. ఒకవేళ దాని మీద కొంచెం పెద్ద విగ్రహం అయినా సరే మనం భయపడాల్సిన అవసరం లేదండి. అంత పెద్ద విగ్రహం పెడితే దానికి తగ్గట్టుగా స్తోత్రాలు చదవాలి, నివేదన పెట్టాలి అని కొంతమంది అంటూ ఉంటారు. మనం ఏ నివేదన పెట్టినా సరే దేవుడి విగ్రహాలు అయితే స్వీకరించవు కదండి. సో మన ఇంట్లో ఉన్నంతలోనే పళ్ళు కానీ పాలు కానీ ఏదో ఒకటి తప్పకుండా నివేదన అయితే చేయాలి. సో విగ్రహాలు పెట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా నైవేద్యం అయితే పెట్టాలి. అది వండిన నైవేద్యం మాత్రమే కాదండి, ఏదైనా పెట్టచ్చు. తప్పకుండా మహానైవేద్యం అంటే వండి మాత్రమే పెట్టాలి అని మాత్రం అనుకోకండి. లేదు మీరు ఉదయాన్నే మీకు క్యారేజ్ లాంటివి ఉంటే పొద్దున్నే వంట అయిపోతుంది కదా, సో పూజ అయినప్పుడు లేదా పూజ అయిన కాసేపటికైనా సరే ఆ వండిన నైవేద్యం మొట్టమొదటిది అంటే తొలికుండ అన్నం అంటారు కదా, సో దానిని తీసి మీరు దేవుడికి నివేదన కూడా చేయొచ్చండి. విడిగా సపరేట్గా వండక్కర్లేదు. లేదు వంట లేనప్పుడు ఇంట్లో ఉన్న బెల్లము, అరటిపళ్ళు లేదా పాలు, తేనె, సో ఇలా ఏదైనా సరే నైవేద్యంగా పెట్టొచ్చండి. సో విగ్రహాలు పెట్టుకున్న వాళ్ళు ఈ రెండు నియమాలు మాత్రం పాటించాలి. ఒకటి, నిత్య దీపారాధన చేసుకోవాలి. మనకి ఆటంకాలు ఉన్న రోజులు వదిలేసుకొని మిగిలిన రోజులు నిత్య దీపారాధన చేసుకోవచ్చు. రెండవది, ఏదో ఒక నివేదన తప్పకుండా పెట్టుకోవాలి. ఒకవేళ విగ్రహం పెట్టుకున్నామండి, మేము నిత్య పూజలు స్తోత్రాలు చదవడం కుదరట్లేదు అనుకున్న వాళ్ళు వారం రోజుల్లో ఏదో ఒక్క రోజైనా సరే మీకు మనస్ఫూర్తిగా ఆ విగ్రహానికి అభిషేకం కానీ లేదా స్తోత్రాలు కానీ చదవాలనుకుంటే చదవచ్చండి. వీలును బట్టి. కొంతమంది జాబ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, సో అలా వెళ్ళే వాళ్ళకి సండే ఖచ్చితంగా హాలిడే ఉంటుంది కాబట్టి ఆ సండే రోజే ఆ విగ్రహానికి కొన్ని ఆవు పాలు తీసుకొని అభిషేకం చేయడం లేదా ఏదో ఒక నైవేద్యం వండి పెట్టడం, లేదంటే మీకు వచ్చిన స్తోత్రాలు ఏవైనా సరే చదువుకోవచ్చండి. సో విగ్రహాలు పెట్టుకుంటే ఇలా ఏదో ఒక రోజు వీలున్నప్పుడు చేయొచ్చు. లేదంటే పండుగలు వస్తాయి కదా, ఆ పండుగ రోజు మీ ఇంట్లో ఆ దేవతామూర్తి ఏదైనా ఉన్నట్లయితే ఆ రోజైనా సరే ఆ విగ్రహానికి అభిషేకం లాంటివి చేసుకోవచ్చు. లేదండి మేము ఇంట్లోనే ఉంటాము, మాకు కొంచెం టైం ఉంటుంది, కాకపోతే మార్నింగ్ బిజీగా ఉంటాము అనుకునే వాళ్ళు మార్నింగ్ మామూలుగా దీపారాధన చేసుకొని నైవేద్యం పెట్టేసి మీ ఇంట్లో పనంతా అయిన తర్వాత మీరు స్తోత్రాలు కానీ ఏవైనా సరే పారాయణం చేసుకోవచ్చండి. సో అది మన మనసులో ఉన్న భక్తిని బట్టి ఉంటుందండి. భయం మాత్రం అస్సలు పడకూడదు. భయపడకుండా విగ్రహాలు కూడా ఇంట్లో పెట్టుకొని పూజించుకోవచ్చండి.
విగ్రహాలు పెట్టడం వల్ల ఏంటంటే మనం ఏవైనా స్తోత్ర పారాయణాలు చేసినా లేదంటే అష్టోత్తరాలు కానీ ఏవైనా చదివినప్పుడు ఆ విగ్రహాలకి తప్పకుండా ఒక శక్తి అనేది వస్తుందండి. ఎప్పుడైతే మనం విగ్రహాన్ని ఇంటికి తీసుకొచ్చి క్లీన్ చేసి గంధం కుంకుమ పెడతామో అప్పుడే అందులోకి దేవతలు ఆవాహం అవుతారండి. సో అలా ఉన్న విగ్రహాన్ని పూజా మందిరంలో పెట్టి మాత్రమే పూజించుకోవాలి. లేదు షోకేస్లో పెట్టుకుంటాము అంటే బొట్టు లాంటిది కుంకుమ గంధం పెట్టకుండా మామూలుగా షోకేస్లో కూడా విగ్రహాలు పెట్టుకోవచ్చండి. ఒక్కసారి పూజా మందిరంలో పెట్టి గంధం కుంకుమ పెట్టిన విగ్రహాలకు తప్పకుండా పూజ అయితే చేసుకోవాలండి. మళ్ళీ ఇలా పూజా మందిరంలో పెట్టి పూజించిన విగ్రహాన్ని తీసుకెళ్ళి షోకేస్లో పెడతామండి, మేము పూజ చేయలేకపోతున్నాం అని అనకూడదు. తప్పకుండా మనం పూజా మందిరంలో ఉండి పూజించిన విగ్రహాలకి పూజ మాత్రమే చేసుకోవాలి. ఒకవేళ మీకు కుదరకపోతే గుళ్ళో ఏవైనా చిన్న చిన్న గుళ్ళల్లో విగ్రహారాధనలు చేస్తారు కదండి, చిన్న విగ్రహాలు కూడా ఆ గుళ్ళో ఉన్న దేవతా విగ్రహం పక్కన పెట్టి పూజ చేస్తారు. సో అలాంటి చోట ఇవ్వచ్చు మీరు చేయలేనప్పుడు. సో ఇలా మనం పూజ చేసినా, అభిషేకం చేసినా, స్తోత్రాలు ఏవైనా చదివినా ఆ విగ్రహానికి వచ్చే శక్తి మనకి రిఫ్లెక్ట్ అవుతుందండి. సో తప్పకుండా ఫొటోస్ కన్నా విగ్రహాలని పూజించడం వలన మనకి ఒక ఎనర్జీ అనేది వస్తుంది. ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మనలో ఖచ్చితంగా కలుగుతుందండి. ఒక శక్తి అనేది మనకు వస్తుంది. అది విగ్రహాలని పూజించే వాళ్ళకి తప్పకుండా తెలుస్తుందండి. లేదు విగ్రహాలు మేము అస్సలు పెట్టట్లేదండి, నిత్య పూజ చేసుకుంటున్నాము, ఫొటోస్ని పూజించుకుంటున్నాం అయినా సరే ఫొటోస్కి కూడా ఒక ఎనర్జీ అనేది ఉంటుందండి. కానీ ఫొటోస్ని ఎప్పుడు కూడా లామినేషన్ చేసి పూజించకూడదండి. తప్పకుండా మనం దేవుడి ఫోటో ఏదైతే పూజా మందిరంలో పెట్టుకుంటున్నామో దానికి గ్లాస్ అనేది ఉండాలి. పైన ఒక గ్లాస్ ఉండి ఫ్రేమ్ కట్టించి ఉండాలండి. సో అలాంటి ఫొటోస్ మాత్రమే పూజించాలి. ఇలా లామినేషన్ చేసిన ఫొటోస్ని పూజించకూడదు. అవి మనకి గుమ్మం దగ్గర కానీ లేదా షోకేస్లో కానీ పెట్టుకొని హ్యాంగ్ చేసుకోవడానికైతే ఓకే. పూజా మందిరంలో అయితే తప్పకుండా గ్లాస్ ఉన్న ఫ్రేమ్ కట్టించి ఉండాలి. అలా ఉండడం వలన ఆ ఫోటోని మనం పూజ చేసుకునేటప్పుడు ఆ రూపాన్ని చూస్తూ పూజ చేసుకుంటాం కదండి. సో ఆ గ్లాస్ వలన ఆ ఫోటోకి వచ్చే ఒక శక్తి అనేది మనకి రిఫ్లెక్ట్ అవుతుందన్నమాట. సో తప్పకుండా ఫ్రేమ్ ఉండి గ్లాస్ ఉన్న ఫొటోస్ని మాత్రమే పూజించుకోవాలి. సో విగ్రహాలకైతే ఇందాక నేను చెప్పిన నియమాలు ఉన్నాయి, కానీ ఫొటోస్కి అయితే ఏ నియమాలు లేవండి. మీరు నిత్య పూజ చేయకపోయినా పర్వాలేదు. ఫొటోస్ పెట్టుకున్న వాళ్ళు వారానికి ఒక్కసారి మాత్రమే పూజ చేసుకున్నా లేదా ఆ పూజ కూడా చేయకపోయినా కేవలం పువ్వులు మాత్రమే పెట్టి నమస్కారం చేసుకున్నా పర్వాలేదండి. సో ఫొటోస్ పెట్టుకున్న వాళ్ళకి ఎలాంటి నియమాలు కూడా ఉండవు. ఆ ఫోటో పెట్టుకోవడానికి కూడా మనం దేవతామూర్తిని ఎప్పుడు కావాలంటే అప్పుడు మన మనసులో తలుచుకోకాని ఆ రూపం అనేది మనకి గుర్తుకు రాదు కదా. సో అలాంటప్పుడు మన శ్రద్ధని, మన కాన్సన్ట్రేషన్ని ఆ ఫోటో వైపు చూడగానే ఆ రూపం మన మనసులో ఉండేలాగా, ఆ దేవుడు మనకి గుర్తొచ్చేలాగా గుర్తు కోసమని దేవతామూర్తి ఫొటోస్ పెట్టుకొని మనం పూజించుకుంటామండి.
ఫొటోస్ పెట్టుకున్న, విగ్రహాలు పెట్టుకున్న మెయిన్ మన మనసులో ఉన్న భక్తిని బట్టి మన పూజ ఫలితం అనేది ఉంటుందండి. మనం ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేశామన్నదే ఆ భగవంతుడు చూస్తాడు. మనం విగ్రహానికి చేసామా, ఫొటోస్కి చేసామా అన్నది ఇంపార్టెంట్ కాదండి. అవి పెట్టుకోవడానికి కూడా భయం అనేది అస్సలు పడకండి. ఎందుకంటే మనం నిత్యము పూజ చేసుకోవాలి, ఆ దేవుణ్ణి ఎలా అయినా ఆరాధించాలి అని అనుకుని కూడా మనకి కుదరినప్పుడు కనీసం ప్రతిరోజు దేవుడి ముందు దీపం వెలిగించి అగరబత్తి ధూపం చూపించినా చాలండి. ఆ పూజ తప్పకుండా ఆ దేవుడు స్వీకరిస్తాడు. అలాగే నాన్ వెజ్ తిన్నప్పుడు విగ్రహాలు కానీ ఫొటోస్ కానీ ఉన్న వాళ్ళు పూజ చేసుకోవచ్చా అన్న డౌట్ కూడా చాలామందికి వస్తుందండి. మీరు నాన్ వెజ్ తిన్న రోజు సాయంత్రం దీపారాధన చేయకపోయినా పర్వాలేదండి. కానీ స్తోత్రాలు చదవడం, విగ్రహాలు కానీ ఫొటోస్ కానీ ముట్టుకోవడం లాంటివి లేకుండా మామూలుగా దీపం వెలిగించుకొని పంచోపచార పూజ చేసి పక్కకి వచ్చేయచ్చు. లేదు ఆ పూటకి చేయబుద్ధి కాలేదు, మాంసం తిన్నాం కదా అని ఏదోలా అనిపించినా నెక్స్ట్ డే మార్నింగ్ స్నానం చేసి పూజ చేసుకోవచ్చండి. ఆ ఒక్క పూటకి మీరు పూజని స్కిప్ చేయొచ్చు. మార్నింగ్ ఎలాగో మీరు తినకముందే పూజ చేస్తారు కాబట్టి ప్రాబ్లం ఉండదు. అలాగే ఇంట్లో ఆడవాళ్ళు ఎక్కువగా ఉన్నప్పుడు పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి కదండి. సో అలాంటి వాళ్ళు కూడా విగ్రహాలు పెట్టుకోకపోవడమే మంచిదండి. ఎందుకంటే ఎక్కువగా పూజలు అయితే జరగవు కదా, ఎక్కువగా ఆటంకాలు వస్తూ ఉన్న వాళ్ళకి. ఒకవేళ అలా ఉన్నా సరే మేము విగ్రహాలు ఆల్రెడీ పెట్టుకున్నామండి, ఏం చేయాలి అనుకుంటే అలా పీరియడ్స్ ఆటంకం ఉన్న వాళ్ళని ఆ పూజా మందిరం వైపు రాకుండా ఉంటే సరిపోతుందండి. ఆ ఫైవ్ డేస్ కూడా వాళ్ళు ఆ గదికి కానీ దేవుడి గదికి కానీ దూరంగా ఉండి మిగిలిన వాళ్ళు పూజ చేసుకున్నా పర్వాలేదు, లేదా ఆ ఫైవ్ డేస్ పూజ చేయకపోయినా పర్వాలేదు. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.